జైల్లో పెట్టాలా వద్దా? నేను చెప్తున్నా సోదరులారా, మీ అందరికి మాటిస్తున్నా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని లక్షల కోట్లు దోసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అవినీతిని బయటికి తీసుకొచ్చి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. తిన్న సొమ్మును కక్కిచ్చి ప్రజాధనాన్ని లూటు చేసిన వ్యక్తులకు చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బును కూడా మళ్ళీ స్వాధీనం చేసుకొని పేదలకు పంచాల్సిన అవసరం ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మీ అందరికీ గతంలో పార్లమెంట్ సభ్యునిగా పనిచేసిన మీ బిడ్డగా ఈరోజు చెప్తున్నా, తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి వచ్చిండు, అత్యధిక మెజార్టీతో గెలిపియాలి. భువనగిరి మంత్రి, నేను మంత్రి అయితే బీఆర్ఎస్ వాళ్ళందరూ జైలుకు పోతారు. పోరా? రోజు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారట, దేవుడా దేవుడా రాజగోపాల్ రెడ్డి హోంమంత్రి అంటూ రాజగోపాల్ రెడ్డి హోంమంత్రి రావద్దని మొక్కుంటున్నారట. ఒకవేళ వాళ్ళ టైం బాగాలేక హోంమంత్రి ఇట్లా అయితే ఒక్కరు కూడా ఉంటాడు బీఆర్ఎస్ వాడు బయట ఉండవా? ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూసి బొక్కలేస్తూనే ఉంటాను నేను. ఇక నేను చెప్తున్నా సోదరులారా, నేనేం కావాలనేది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది. మనం క్రమశిక్షణ గల కార్యకర్తలుగా అధిష్టానం ఇచ్చిన టికెట్ ఇచ్చిన మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలి. మీ అందరి ఆశీస్సులు, అభిమానం, ప్రేమ, మేము అన్నదమ్ములాగా సామెలు మాకు తోడండి. మీకు హుషారు, చాలా హుషారు ఉన్నాడు మీ వాడైతే. నేనేందో అనుకున్నా కానీ టికెట్ రాకముందుకు నాకు తెలియదు ఇంత హుషారు అని చెప్పి. టికెట్ వచ్చి గెలిచినాక మొత్తం మనిషి గాలినే ఉన్నాడు. ఇక మామూలుగా లేదు. ఎక్కడి గాదరి కిషోరు, ఎక్కడి జగదీశ్వర్ రెడ్డి, వాళ్ళు 10 మంది వచ్చినా నేను ఏం చేయలేరు. స్పీచ్ అయితే దంతుడే దంతుడు, పొల్లు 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 పొల్లు. ఉపన్యాసాలు అయితే గట్టిగా ఇస్తున్నా లేదా? ఎక్కడ చూసినా మీడియాలో మన మునుగోడులో మన మీటింగ్ పెడితే వచ్చిండు, నాకంటే ఎక్కువ దంచిసి పెట్టాడు, దంతుడే దంతుడు. 40 నిమిషాలు మాట్లాడింది మా మునుగోడు మీటింగ్ లా. ఎక్కడ పోయినా ఈరోజు మందుల సామెలు అంటే మొత్తం ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువైపోయింది రోజు రోజుకు. అవునా? ఇక సామెలు ఉన్నాడు, నేనున్నా, కిరణ్ ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు, మన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు. పంచ పాండవులాగా ఐదుగురం ఉన్నాం. చాలా నేను మీకు మాటిస్తున్నా, ఈ బిడ్డగా, ఈ ప్రాంతం బిడ్డగా చెప్తున్నా, ఈ ప్రాంతంలో ఉన్న పేదవాళ్లకు అండగా ఉంటా. ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ప్రతి గ్రామంలో ఎట్లా రాదో నీళ్లు చూస్తా, నేను నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. మీ రైతులను కాపాడే బాధ్యత నాది. ఈ ప్రాంత సమస్యలు పట్టించుకొని విగ్రహం పెట్టించిన నేను, జగ్జీవన్ రావు విగ్రహం పెట్టించిన నేను ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు ఇచ్చిన. నేను చెప్తున్నా సోదరులారా, ఈ ప్రాంతాన్ని, మోత్కూర్ ప్రాంతాన్ని, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం, తుంగతుర్తి నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం. పేదోళ్ళందరినీ కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి అంటే ఏందో మీ మాటలో చెప్పాం. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా పేదవాళ్ళకు అండగా ఉంటది. ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతకు గాని, రైతాంగాన్ని గాని, పేదలకు గాని అన్ని రకాలుగా ఆదుకునే బాధ్యత నాది. నేనుంటా మీ ఎమ్మడి. నేను చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, మోత్కూర్ సెంటర్లా మీరు కిరణ్ కుమార్ రెడ్డికి ఓటేసినంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఓటేసినట్టే లెక్క.